ఏర్పడిన పదిహేను నెలల కాలంలోనే ఇది రెండవ.
అధికారులకు, రైతు సోదరి సోదరుమణులకు, మీడియా పర్సన్స్ నమస్కారాలు. ఈరోజు రాష్ట్రం మొత్తం ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే కార్యక్రమం కింద ఈరోజు ఒక రాష్ట్రంలో ప్రధానమంత్రి గారు మరియు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు కడపలోని కమలాపురం కాన్స్టిట్యున్సీలో ఈ కార్యక్రమాన్ని యాక్చువల్గా జరుపుతున్నారు. దీని ద్వారా రైతు సోదరులకు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చిందో, ఏదైతే రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తామని మాట ఇచ్చిందో, అటు కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయంతో ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్ కింద పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు ఇస్తామని చెప్పిందో, మాట తప్పకుండా ఇచ్చే కార్యక్రమంలో ఇది రెండో విడత. అంటే కేంద్ర ప్రభుత్వం మూడు విడతలలో వాళ్ళు ఇస్తానన్న ఆరు వేలని రెండు వేలు రెండు వేలు రెండు వేలు మూడు విడతలుగా ఇస్తామని అంటే, మన ప్రభుత్వం కూడా మూడు సార్లు, మొదటి విడత ఐదు వేలు, రెండవ విడత ఐదు వేలు, మూడవ విడత నాలుగు వేలు ఇచ్చేదిగా నిర్ణయించి అటు కేంద్రము రాష్ట్రం ఒకే రోజు చేసే విధంగా చేస్తూ ఈరోజు ఈ రెండవ విడత ఏడు వేలు రిలీజ్ చేస్తున్నారు. ఆగస్టు రెండవ తేదీ, మొన్న ఆగస్టు రెండవ తేదీ కేంద్ర ప్రభుత్వం రెండు వేలు రిలీజ్ చేస్తే, ఆ రోజే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు రిలీజ్ చేసింది, మొత్తం ఏడు వేలు. ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం మరొక రెండు వేలు రిలీజ్ చేస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు కడపలోని కమలాపురం కమలాపురం దగ్గర అక్కడ నుంచే ఈ ఐదు వేలు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది రెండో ఇన్స్టాల్మెంట్. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చి మూడు నెలలు అయింది. మళ్ళీ తర్వాత కూడా థర్డ్ ఇన్స్టాల్మెంట్ కూడా వీలైనంత తొందరలో అటు రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తుంది, మొత్తం ఆరు వేలు. మొత్తం అంతా కలిస్తే ఇరవై వేల రూపాయలు. అందులో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఎలక్షన్స్ ముందు ఇచ్చిన వాగ్దానం.
అయితే మీకు అందరూ తెలుసు, గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అతలాకుతలం చేసింది. ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నిర్మాణం చేసింది. ఒక ఇంట్లో ఒక పదివేలు జీతం వస్తుందంటే వైఫ్ అండ్ హస్బెండ్ ప్లాన్ చేసుకుంటారు. ఆ వచ్చిన డబ్బులు ఇంటి బాడుకి ఎంత కట్టాలా, పాలవాడికి ఎంత, ఇంట్లో ప్రొవిజన్స్కి ఎంత, పిల్లల చదువుకి ఎంత, అట్లా ఒక ప్లాన్ ఉంటుంది. వచ్చిన పదివేలు వచ్చినా, ఇరవై వేలు వచ్చినా, నెలకి యాభై వేలు వచ్చినా ఒక చక్కటి ప్లాన్ చేసుకుంటారు. అది ఆ ఇంటికి చేసుకునే బడ్జెట్. అదేవిధంగా రాష్ట్రమైనా ఒక దేశమైనా వాళ్ళకు వచ్చే ఆదాయాన్ని ఒక చక్కటి ప్లాన్గా చేయాలి. కానీ గత ప్రభుత్వానికి అట అవగాహన లేక మొత్తం చిన్నాభిన్నం చేసేసి అన్ని ఆర్థిక వ్యవస్థల్ని, ప్రతి డిపార్ట్మెంట్ని చిన్నాభిన్నం చేసి పది లక్షల కోట్ల రూపాయల అప్పు మన నెత్తిన పెట్టేసిపోయింది. ఈ అప్పు ఎవరు కడుతున్నారు? మనమే. మనం కట్టే ట్యాక్స్ నుంచే తీర్చడం. కట్టడం అంటానికి లేదు. ట్యాక్సీ కడితే ఆటోమేటిక్గా రిజర్వ్ బ్యాంకు డ్రా చేసుకుంటుంది. అలాంటి ఇబ్బందులున్నా, అనేక ఇబ్బందులున్నా, ఖజానా ఖాళీ అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభూతి ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ, ఏదైతే ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ కూటమి మాట ఇచ్చిందో ఒక్కటంటే ఒక్కటి కూడా తప్పకుండా ఈరోజు చేసుకుంటూ వస్తున్నారు. పెన్షన్స్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. డబ్బులు కాదు, మాట చెప్పే ఇవ్వాలి. అదేవిధంగా ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నారో వాళ్ళకి ఆరు వేలు ఇస్తామన్నాం, అన్నమాట ప్రకారం ఇచ్చారు. అదేవిధంగా బెడ్ మీద అటువంటి సపోర్ట్ ఉంటే పదిహేను వేల వాళ్ళకి ఇచ్చారు. కానీ కిడ్నీ డిసీజ్ అట్లాంటి అంటే పదివేలు ఇస్తామని ఇచ్చారు. ఇవన్నీ డబ్బులు కాదు, డబ్బులు లేవు. కానీ మాట చెప్పాం, మాట తప్పకూడదు. మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు, మాట తప్పకుండా ఇచ్చారు. మసు మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ అన్నారు, మాట తప్పకుండా చేశారు. అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పదహారు వేల పైగా యువతకు ఉద్యోగాలు చర్య చేశారు. అన్నిటికంటే ఇంపార్టెంట్, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద ఇస్తామని పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి వేశారు. ఒకే రోజు ఖజానాలో డబ్బులు, కానీ పదివేల కోట్ల రూపాయలు యువనాయకుడు యువనాయకుడు లోకేష్ ఒకే రోజు రిలీజ్ చేయించాడు. అదేవిధంగా ఆటో డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు ఇస్తాన్నాం, మాట తప్పకుండా మాట చెప్పిన ప్రకారం ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఈరోజు తీసుకుంటే అనేక కార్యక్రమాలు.
ఇమామ్స్ పదివేలు, మోజమ్స్కి ఐదు వేలు, అదేవిధంగా ఫిషర్మెన్స్కి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఐదు మందికి రెండు వందల యాభై తొమ్మిది కోట్లు రీచ్ చేయడం జరిగింది. చేనేత హ్యాండ్లూమ్స్ వాళ్ళకి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ పవర్, పవర్ లూమ్స్కి ఐదు వందల యూనిట్ల వరకు ఫ్రీ పవర్. ఇవన్నీ డబ్బు నుండి కాదు, డబ్బులు లేవు, కానీ మాట ఇచ్చాం, మాట తప్పకూడదని ఈ ప్రభుత్వం చేసింది. అదేవిధంగా రైతు సోదరులు తీసుకుంటే రైతు సోదరులకి గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఇవ్వకుండా బాకీ పెట్టేసి వెళ్ళిపోయిన వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు ఈ ప్రభుత్వం తెచ్చింది. గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఇస్తానని చెప్పి ఇవ్వకుండా వెళ్ళిపోయిన ప్రభుత్వం బాకీని ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు ఎన్డీఏ ప్రభుత్వ రంగాన్ని తెచ్చింది. అది కూడా డబ్బులు కాదు, మాట చెప్పాము ఇస్తామని. అదేవిధంగా ధాన్య సేకరణ తీసుకుంటే పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు యాభై ఐదు లక్షల డెబ్బై తొమ్మిది వేల టన్నులు ఈ రాష్ట్రంలో సేకరించారు. అదేవిధంగా పద్నాలుగు పంతొమ్మిదిలో విపత్తులు వస్తే, డిజాస్టర్ తుఫాన్ లాంటివి వస్తే హెక్టార్కి ఇరవై వేలు ఇస్తామని ప్రభుత్వం పెడితే పద్నాలుగు పంతొమ్మిదిలో, అంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో పెడితే గత ప్రభుత్వం దాన్ని పదిహేను వేలు చేసింది. కానీ మళ్ళా ఈ ఎన్డీఏ కూటమి ఇప్పుడు మళ్ళా వచ్చి అటువంటి సమస్య వచ్చినప్పుడు రైతులు ఇబ్బంది పడకూడదు, రైతులు నష్టపోకూడదు, రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో దాన్ని ఇరవై ఐదు వేలు చేశారు. అదేవిధంగా మద్దతు ధర, పంట పండించినప్పుడు పంటకు సరైన గిట్టుబాటు రానప్పుడు రైతులు నష్టపోకూడదని ప్రభుత్వం ఆదుకుంటుంది. ఆ మద్దతు ధర తీసుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మామిడికి రెండు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టాం, పొగాకి రెండు వందల డెబ్బై మూడు కోట్లు, కోకోకి పద్నాలుగు కోట్లు, మిర్చికి నూట ముప్పై కోట్లు, టమాటాకి పన్నెండు కోట్లు, ఉల్లికి వంద కోట్లు. ఈ విధంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఖజానా ఖాళీ అయిపోయినా, గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయినా ఆ అప్పు తీరుస్తూ ఈ రాష్ట్రాన్ని అటు సంక్షేమం, అభివృద్ధి రెండు. ఎందుకంటే పేదలు నిరుపేదల్ని పైకి లిఫ్ట్ చేయాలంటే సంక్షేమాలు చేయాలి తప్పదు. అదేవిధంగా మన పిల్లల యొక్క యువత భవిష్యత్తు ఉండాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రాకుండా ఉంటే మన పిల్లలకు భవిష్యత్తు ఉండదండి. అందుకనే ముఖ్యమంత్రి గారు వారు ముఖ్యమంత్రి అయిన మొదటి నుంచి అనేక దేశ విదేశాలు తిరగటం, అక్కడ ఉన్న వ్యాపారస్తులు ఇక్కడ పిలవటం, మీకేం కావాలి, ల్యాండ్ ఇస్తాం, వాటర్ ఇస్తాం, ఎలక్ట్రిసిటీ ఇస్తాం, రోడ్డు మార్గం ఇస్తాం, ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఇస్తామని వాళ్ళందరినీ కన్విన్స్ చేయడానికి వన్ ఇయర్ పట్టింది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన అవకతవకలతో ఉన్న ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి, వ్యాపారస్తులు ఎవరు నిలవాలా, ఎవరు రాలా. అనేక దేశ విదేశాల వారు తిరిగారు, యువ నాయకుడు లోకేష్ గారిని పంపించారు. అంతేకాదు చూసారు, మంత్రులు మాకు కూడా బాధ్యత పెట్టారు. ఒక్కొక్క మంత్రికి రెండు రెండు దేశాలు ఇచ్చారు. నేను కూడా సౌత్ కొరియా, దుబాయ్ పోయించాను. ఆ రాష్ట్రాల్లో ఉన్న వ్యాపారస్తులు కలిశాను. రండి, మీకు ఇబ్బంది లేనిది మా దేశంలో మా రాష్ట్రంలో వచ్చి వ్యాపారం చేయండి అని చేస్తే మొన్న విశాఖపట్నం పెట్టి సమితికి పదమూడు లక్షల కోట్ల రూపాయల అగ్రిమెంట్లు అయినాయి, ఎంఓయూలు పదమూడు లక్షల కోట్లు. అది కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే ఎలా